అని చెప్పి వారు చెప్పడంతో పాటు ఇమీడియట్గా సువెన్ ఫార్మా వారితో సంప్రదించి సిఎస్ఆర్ నిధుల నుంచి ఈ ప్రహరీ కూడా శాంక్షన్ చేపించి ఈరోజు ఆ కార్యక్రమానికి మమ్మల్ని ఇన్వైట్ చేసిన సువెన్ వారికి హృదయపూర్వక నమస్కారం తెలియపరుస్తూ, ఈ విద్యార్థుల గురించి కానీ ఈ ఎడ్యుకేషన్ గురించి మా సర్వోత్తమ్ గారు బాగా చెప్తాడు. ముగిస్తున్నాను.
మమ్మల్ని ఆహ్వానించిన సువేన్ సంస్థ వారికి, రమేష్ బాబు గారికి, అదేవిధంగా district social welfare officer Latha madam గారికి, దానితో పాటు ఇక్కడ ప్రిన్సిపల్ వార్డెన్ జ్యోత్స్న గారికి, అదేవిధంగా మిగతా అధికారులు, అనధికారులు, మా నాయకులు, తోటి కార్యకర్తలకు, అదేవిధంగా విద్యార్థినులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే ఇది ఒక మంచి కార్యక్రమం అనే ఆలోచనతోటి తొందరగా చేయాలని మాకుండే, కానీ సువెన్ సంస్థ వాళ్ళు సిఎస్ఆర్ ఫండ్స్ కింద జనరల్గా ఒక సంవత్సరం ముందే వాళ్ళు అన్ని ప్రోగ్రామ్స్ డిసైడ్ అవుతుంటాయి. ఎందుకంటే అది ఒక అంతర్జాతీయ సంస్థ. ఈరోజు ఏదో స్థానికంగా కూర్చొని చేసుకునేది కాదు. మనం పెట్టే ప్రతి ప్రతి ప్రపోజల్ కూడా జర్మనీ దేశం వరకు వెళ్ళి అక్కడ డిసైడ్ అయ్యి మళ్ళీ ఇక్కడికి వస్తుంది. అంటే మన ప్రపోజల్స్ మనం మీరు వచ్చేసరికి ఆల్రెడీ వాళ్ళు ఈ సంవత్సరం ఎక్కడ ఖర్చు పెట్టాలనే ఆలోచన ఆల్రెడీ వాళ్ళు ఫైనలైజ్ చేసుకొని ఉన్నా, మనము రిక్వెస్ట్ చేయడంతో వాళ్ళు వేరే దగ్గర పెట్టాల్సిన నిధుల్ని ఇక్కడికి మళ్లించి మన సూర్యాపేట మీద ఉన్న ప్రేమతోటి ఇక్కడ ఈ ప్రాంతంలో చేయాలనే ఆలోచనతోటి, మరీ ముఖ్యంగా ఈ బాలికలకు సంబంధించింది, మహిళలకు సంబంధించిన ఆలోచనతోటి ప్రయారిటీ కింద తీసుకొని చేయడము చాలా శుభ పరిణామం. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సూర్యాపేట తరఫున. చాలా మందికి ఇక్కడ నేను దామోదర్ రెడ్డి వాళ్ళ అబ్బాయి సర్వోత్తమ్ రెడ్డిగా పరిచయం నా గురించి. ఎందుకంటే ఎడ్యుకేషన్ సెక్టర్ అంటే నాకు చాలా ఇష్టం. నిన్న ఇందాక వేనాడి గారు చెప్తూ ఎడ్యుకేషన్ గురించి మా బాబు మాట్లాడతానని అంటున్నాడు. ఎందుకు అంటున్నాడంటే నేను మొదటి నుంచి కూడా విద్యలో బాగా రాణించిన వ్యక్తిని. చాలామంది అసలు నేను రాజకీయాలకు వస్తానా రానా అనే ఆలోచనలో ఉండే. నేను 10thలో గోల్డ్ మెడలిస్ట్ని, మా హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ టాపర్ని, దాని తర్వాత ఇంటర్మీడియట్లో రాష్ట్రంలోనే 8వ ర్యాంక్ పొందిన వ్యక్తిని, దాంతోపాటు ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఇంజనీరింగ్ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్లో గోల్డ్ మెడలిస్ట్ని, స్కూల్ యూనివర్సిటీ టాపర్ని. దాని తర్వాత అమెరికాలో అతిపెద్ద యూనివర్సిటీ అయిన యూనివర్సిటీ ఆఫ్ మిషిగన్ అనార్బర్లో అక్కడ ఎంబీఏ ఫైనాన్స్ అండ్ స్ట్రాటజీలో అక్కడ యూనివర్సిటీ టాపర్ని. దాంతో పాటు థండర్బర్డ్ యూనివర్సిటీలో ఎంఐఎం డిగ్రీ చేసినాను, మాస్టర్స్ ఆఫ్ ఇంటర్నేషనల్ మేనేజ్మెంట్. దాని తర్వాత అంతర్జాతీయ సంస్థ అయిన క్యాపిటల్ వన్లో, ప్రపంచంలోనే ఐదో పెద్ద బ్యాంక్ అయిన క్యాపిటల్ వన్కి వివిధ పొజిషన్స్ పనిచేస్తూ ఏషియాకి హెడ్గా 7,000 మంది ఉద్యోగులకు అధిపతిగా పనిచేసి రిజైన్ చేసి నాన్నగారికి తోడుగా ఉండాలి, మన ప్రాంతంలో ఉండాలనే ఆలోచనతో నేను వాపసు వచ్చింది. అంటే నాకు కెనడాలో పనిచేసిన, యూకేలో పనిచేసిన, అమెరికాలో పనిచేసిన, వివిధ దేశాల్లో పనిచేసిన అనుభవం నాకున్నది. అక్కడ విద్యా వ్యవస్థలో ఉన్న అక్కడ ఉన్న తీరుతెన్నులకు ఇక్కడ ఉన్న వాటికి వ్యత్యాసాలు నాకు తెలుసు. అందుకోసమే మన దేశంలో విద్య ఏదైతే క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ పెంచాలనే ఆలోచనతోటి ముందుకెళ్తున్నాను. ఈ ప్రభుత్వం కూడా ఈరోజు మీరు ఆలోచన చేసినట్టయితే ఎక్కడికి పోయినా హాస్టల్స్లో కానీ స్కూలింగ్ సిస్టంలో కానీ క్వాలిటీ ఎడ్యుకేషన్ మీదనే ఫోకస్ చేస్తున్నారు. అందుకోసమే మీ అందరికి కూడా నా మనవి ఏంటి అంటే చక్కగా చదువుకోండి. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఇందాక సార్ రమేష్ బాబు గారు చెప్తూ పోల్ ఎక్కిన అమ్మాయి గురించి చెప్పినారు. సుధామూర్తి గారు మీ అందరికి తెలుసు, నారాయణమూర్తి గారు మిస్సెస్. కానీ ఆమె వ్యక్తిగతంగా జీవితంలో first engineer to be appointed by Tata Engineering Services. అంటే ఆమె రోజు ఇంజనీరింగ్ పూర్తి చేసుకున్న సందర్భంలో ఆ రోజు టాటా సంస్థ వాళ్ళు దేశంలో ఇంజనీరింగ్ వృత్తిలో ఓన్లీ పురుషులను మాత్రమే వాళ్ళు హైర్ చేసే పరిస్థితుల్లో ఉండే. ఆమె డైరెక్ట్గా ఎండి చైర్మన్ గారికి లెటర్ రాసినారు. సుధామూర్తి గారు ఏమని రాసినారు? నేను ఇంజనీరింగ్లో ఇంత పట్టభద్రురాలు అయ్యి నాకు అన్నీ ఉన్నాయి క్వాలిఫికేషన్స్, నన్ను ఎందుకు కన్సిడర్ కూడా చేయట్లేదు నేను మహిళను అంటే, ఆమె కోసం టాటా సంస్థ వాళ్ళు మహిళల్ని ఇంజనీరింగ్ తీసుకొని ఈరోజు టాటా సంస్థలో దాదాపు 50% మంది మహిళలు ఉన్న పరిస్థితి. అంటే అంతే ప్రతి రంగాలలో కూడా ఈరోజు విద్యలో ముఖ్యంగా రాణిస్తే, మనం కాన్ఫిడెన్స్ తోటి పోతే ఏ రంగమైనా ఏ ఇండస్ట్రీలో అయినా కానీ మహిళలు రాణిస్తున్నారు. అందుకోసమే నా రిక్వెస్ట్ ఏంటంటే మంచిగా చదువుకోండి. ఈ కాలేజ్ డేస్ మళ్ళీ రిటర్న్ రావు. అందుకోసం ఎంజాయ్ కూడా చేయాలి. చదువు ఉండాలి, ఎంజాయ్మెంట్ ఉండాలి. మరీ ముఖ్యంగా ఇందాక చెప్పినట్టు థియరీ కాదు, మనం చదువుకునే దాని మీద ప్రాక్టికల్ ఏంది, సైంటిఫిక్గా దాని బ్యాక్గ్రౌండ్ ఏందని తెలుసుకోవాలి. ఏదో బట్టి పట్టినట్టు ఏదో ఎగ్జామ్స్ కోసం చదువుకోవడం కాదు.
మేము ఎప్పుడు కూడా ఎగ్జామ్స్ దృష్టిలో చదువుకునేవాడిని కాదు. వాస్తవం చెప్పాలంటే ఎగ్జామ్స్ వచ్చిన సమయంలో ఎక్కువ ఆడుకునేవాడిని. ఎందుకంటే రోజు ఒక క్రమ పద్ధతిలో, ఒక డిసిప్లిన్ పద్ధతిలో చదువుకునేవాడిని. రోజు 2 గంటల సేపు చదువుకునేవాడిని. ఎగ్జామ్స్ వచ్చినప్పుడు కూడా అదే 2 గంటలు కొనసాగించేవాడిని. కానీ అందరు ఫ్రెండ్స్ చూస్తే 24 గంటలు ఎగ్జామ్స్ అప్పుడు చదువుకుంటారు, మిగతా టైం అంతా ఆడుకుంటారు. అంటే ఆ విధంగా పరిస్థితి ఉండే. తర్వాత నేను చుక్క రామయ్య గారు విద్యావేత్త, వారి స్టూడెంట్ని. సో వారి దగ్గర కూడా నేర్చుకున్నది ఏంటి అంటే చాలా సింపుల్ ప్రాబ్లమ్స్ని చాలా సైంటిఫిక్గా అర్థం చేసుకున్న రోజు చాలా ఈజీగా సాల్వ్ అవుతాయి అన్నమాట. అందుకోసం అలాంటి చదువుకోవాలి, అలాంటి విద్యని మనం పెంపొందించాలనే ఆలోచనతో నేను పనిచేస్తున్నాను. అందుకోసమే మీకు ఎలాంటి సలహా సూచనలు కావాలన్నా, అదేవిధంగా ఇక్కడ సూర్యాపేటలో కూడా ఇండస్ట్రీని ప్రమోట్ చేయాలనే ఆలోచనతో పనిచేస్తున్నాను. సువెన్ సంస్థతో పాటు మిగతా వ్యాపార సంస్థలను కూడా నేను ఇన్వైట్ చేస్తున్నాను. అతి త్వరలోనే మళ్ళీ సూర్యాపేటలో మంచి IT hub రాబోతుంది. దాంతో పాటు స్మాల్ మీడియం స్కేల్ ఇండస్ట్రీస్ పెట్టాలనే ఆలోచనతోటి దానికోసం కూడా భూసేకరణ దగ్గర చేసి దాన్ని ఐడెంటిఫై చేసి ఆ పనిలో కూడా ఉన్నాం. ఎందుకంటే చాలామంది విదేశాలకు వెళ్ళిన ఎన్ఆర్ఐలు మళ్ళీ వాళ్ళు మన దేశానికి వచ్చి సూర్యాపేటలో మరీ ముఖ్యంగా ఇక్కడ ఈ జిల్లా నుంచి పోయిన వాళ్ళు, సార్ మాకు కనుక ల్యాండ్ ఇచ్చి మాకు ఒక ఫెసిలిటీస్ ఇచ్చినట్టయితే మేము వచ్చి ఇక్కడ ఇండస్ట్రీ పెడతామని చెప్పి చెప్పినారు. దాని మీదనే ఇప్పుడు వచ్చే 6 నెలల్లో సంవత్సరం లోపు ఖచ్చితంగా ఒక ఇండస్ట్రియల్ పార్క్ కూడా పెడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరోసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రేపు పరీక్షలు, ఇది పరీక్షల కాలం.